కృష్ణ స్టార్గా ఎదిగిన తర్వాత మరో హీరోతో స్క్రీన్ షేర్ చేసుకున్న మొదటి చిత్రం ఇద్దరు మొనగాళ్ళు. ఇందులో కాంతారావుతో కలిసి నటించారు కృష్ణ. ఆ తర్వాత ఈ కాంబోలో మరో 2 చిత్రాలు వచ్చాయి. ఎన్టీఆర్తో కలిసి కృష్ణ నటించిన తొలి చిత్రం స్త్రీ జన్మ. ఆ తర్వాత వీరి కాంబినేషన్లో నిలువు దోపిడి, విచిత్ర కుటుంబం, దేవుడు చేసిన మనుషులు, వయ్యారి భామలు, పగలమారి భర్తలు సినిమాలు వచ్చాయి. ఈ 5 చిత్రాల్లోనూ ఎన్టీఆర్ కృష్ణ అన్నదమ్ములుగా నటించడం విశేషం. కృష్ణ సినిమాలోకి రావటానికి ఇన్స్పిరేషన్ అక్కినేని నాగేశ్వరరావు. కాలేజ్ డేస్లో ఆయన సినిమాలు చూసి ఎప్పటికైనా హీరో కావాలని కలలు కనేవారట కృష్ణ. హీరో అవ్వటమే కాదు, ఆయనతో కలిసి నటించే అవకాశాన్ని కూడా అందిపుచ్చుకున్నారు సూపర్ స్టార్. దాన్ని గొప్పగా చెప్పుకునేవారు. అక్కినేనితో కలిసి మంచి కుటుంబం, అక్క చెల్లెళ్ళు, హేమా హేమీలు, గురు శిష్యులు, ఊరంతా సంక్రాంతి, రాజకీయ చదరంగం చిత్రాల్లో నటించారు కృష్ణ. కృష్ణతో కలిసి ఎక్కువ సినిమాలు చేసిన హీరో కృష్ణంరాజు. వీరిద్దరి కాంబినేషన్లో అత్యధికంగా 17 సినిమాలు వచ్చాయి. వీరిద్దరూ స్క్రీన్ షేర్ చేసుకున్న తొలి చిత్రం నేనంటే నేను, యుద్ధం, ఇంద్రభవనం, కురుక్షేత్రం, మమత, మళ్ళీ పెళ్ళి, అనురాధ, శ్రీవారు మావారు, ఇన్స్పెక్టర్ భార్య, అమ్మ కోసం, భలే అబ్బాయిలు, ఇల్లు ఇల్లాలు, భలే మోసగాడు, ఇలా రెబల్ స్టార్తో 17 మల్టీ స్టారర్లు చేశారు కృష్ణ. కొన్ని చిత్రాల్లో కృష్ణ హీరోగా నటిస్తే కృష్ణంరాజు నెగిటివ్ రోల్స్ చేశారు. ఇక శోభన్ బాబు, మోహన్ బాబు, కాంతారావుతో 3 సినిమాల్లో కలిసి నటించారు కృష్ణ. శివాజీ గణేశన్తో 3 చిత్రాలు, రజనీకాంత్తో 3 సినిమాలు, సుమన్తో కలిసి 3, నాగార్జునతో 2, చిరంజీవి, బాలకృష్ణ, రాజశేఖర్, హరికృష్ణ, రవితేజలతో ఒక్కో సినిమా చేశారు సూపర్ స్టార్. తన కొడుకులు రమేష్ బాబుతో 5, మహేష్ బాబుతో 7 చిత్రాల్లో కృష్ణ కలిసి నటించారు. ఇన్ని తరాల హీరోలతో కలిసి నటించిన ఘనత ఒక్క కృష్ణకే దక్కుతుంది. తన కెరీర్లో మొత్తం 32కు పైగా మల్టీ స్టారర్ సినిమాలు చేశారు సూపర్ స్టార్ కృష్ణ.